హరీష్ రావు గారు అనే వ్యక్తి ఎప్పటికీ కూడా బాహుబలిలా కట్టప్ప అయితే ఏ విధంగా ఉంటాడో టీఆర్ఎస్ పార్టీకి KCR గారికి హరీష్ రావు గారు అట్లుంటారు. మహిళా రిజర్వేషన్ అయితే ఇక్కడ కేటీఆర్ గారు వాళ్ళ భార్యను ఎక్కడైతే సీఎం చేస్తారనే భయంతో kavitha గారు ముందు జాగ్రత్త కొద్దీ KCRని కంటే మీరు కేసు పెట్టి చేయలేస్తే మీరు రాష్ట్ర ప్రభుత్వం బట్టే కూలిపోతుంది. kavitha గారు ఒక విషయం చూసుకుంటే పార్టీ పెడితే సక్సెస్ కాలేదు. షర్మిల గారు కూడా పెట్టి అలానే ఫెయిల్ అయ్యారు కాబట్టి kavitha గారు పెడితే ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో చూసుకుంటే అనేకమైనటువంటి ఒక టఫ్ రాజకీయం నడుస్తుంది. ఇప్పుడు బీజేపీ కూడా నాడు గతంలో చూసుకుంటే గిట కాంగ్రెస్ టీఆర్ఎస్ మాత్రం ఉండే, ఇవాళ చూసుకుంటే బీజేపీ కూడా స్ట్రాంగ్ అయింది ఈ తెలంగాణ ప్రాంతంలో. కాబట్టి ఏ పార్టీ పెట్టినా ఈ మూడు పార్టీల మధ్యలో ఉంటుంది తప్ప కొత్త పార్టీలకు అవకాశం రాదు. అదేవిధంగా kavitha గారిని చూసుకుంటే గిట వారు చేసినటువంటి ఒక గొప్ప పని ఏంటంటే లెటర్ రాయడం వలన ప్రజల పక్షాన మాత్రం లెటర్ రాసి అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ నలభై రెండు పర్సెంట్ తీసుకున్నటువంటి బీసీ రిజర్వేషన్ పైన నాన్నగారు మీరు ఎందుకు మాట్లాడలేదు, అదేవిధంగా చూసుకుంటే ఏబీసీడీ వర్గీకరణ కోసం అంత జరుగుతున్నా కూడా మీరు ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా మీరు బీజేపీని టార్గెట్ చేసి ఎందుకు మాట్లాడతలేరు, నన్ను ఇబ్బంది పెట్టినటువంటి పార్టీ బీజేపీ పార్టీ కూడా దాన్ని ఎందుకు కూడా మీరు టార్గెట్ చేసి ఎందుకు మాట్లాడలేదు అని చెప్పేసి వారు ప్రశ్నించడం జరిగింది. ఏదేమైనా kavitha గారు అడిగిన క్వశ్చన్ల ప్రజలకు మాత్రము ప్రజల కోసమే ఇలా ఆ లెటర్ రాసిందని చెప్పి అనుకుంటున్నా.
ఇప్పుడు kavitha గారు ఒకవేళ పార్టీ పెట్టినట్లయితే ఆంధ్రాలో ముఖ్య సారీ ఆంధ్రాలో షర్మిల గారు ఏదైతే ఇక్కడ తెలంగాణలో పార్టీ పెట్టి కలిపేసి మళ్ళీ కాంగ్రెస్లో కలిసిపోయారో ఈవిడ కూడా అదే విధంగా చేస్తారంటారా? ఇప్పుడు ఆ అనుమానాలు ఎక్కువ అవుతున్నాయి.
ఈమె kavitha గారు వాస్తవానికి పార్టీ పెట్టారు. ఎందుకంటే పార్టీ ఎందుకు పెట్టారు అంటే పార్టీ నడిపేయడం చాలా కష్టం. ఎందుకు kavitha గారు రాసినటువంటి లెటర్లు ఏంటంటే మెయిన్గా మనకి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో డీలిమిటేషన్ అవుతుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఏడు జమిలీ ఎలక్షన్కు సెంట్రల్ గవర్నమెంట్ మహిళా బిల్లుని ప్రవేశపెట్టింది. మహిళా బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా మహిళలకు కూడా ముఖ్యమంత్రి స్థానంలో కూడా మహిళలకు రిజర్వేషన్ ఇవ్వాలనే ధ్యేయంతో సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. ఆ ఉద్దేశంతో ఇక్కడ ముందుగా గిట్ట అనౌన్స్ చేసుకోకుండా మా నాన్నగారు పెట్టినటువంటి పార్టీలో నాకు అవకాశం ఇస్తారో ఇయ్యరో, మళ్ళీ ఆయన గిట్ట మహిళా రిజర్వేషన్ అయితే గిట్ట కేటీఆర్ గారు వాళ్ళ భార్యను ఎక్కడైతే సీఎం చేస్తారనే భయంతో kavitha గారు ముందు జాగ్రత్త కొద్దీ ఇలా ఈ నిర్ణయం తీసుకుందని చెప్పి తెలియజేసింది. ఎందుకంటే మహిళా బిల్లు వచ్చిన తర్వాత సీఎం కూడా అంటే మహిళలకు కూడా సీఎం స్థాయిలో కూడా అవకాశాలు కల్పించాలని
అంటే కొంతమంది ఏమన్నారంటే kavitha kavitha పొలిటికల్ స్టంట్ చేస్తున్నారు, kavitha KTR ఫ్యామిలీ కలిసి వాళ్ళ మీడియాని ప్రజల్ని వాళ్ళ వైపు తిప్పుకోవడానికి అంటున్నారు.
ఈ రోజులు ఈ రోజులలో ప్రజల్ని మీడియాను మనం మభ్య పెడదామంటే ఇలా మీడియా ఛానల్ ఎంత స్ట్రాంగ్ అయినా మీరు అందరూ తెలుసు. ఇలా మనకే తెలివి ఉందంటే మనకన్నా రెట్టింపు తెలివి కూడా మీడియా ఛానల్స్కి ఉన్నాయి. ఇలా చూసుకుంటే మీడియా ఛానల్తో పెట్టుకుంటే రాష్ట్ర ప్రభుత్వం కూలిపోయింది టీఆర్ఎస్ గవర్నమెంట్, ఇది యూట్యూబర్లు కాబట్టి. ఏదేమైనప్పటికి కూడా అందులో నిజం ఉన్నది లెటర్ రాసింది కాబట్టి ప్రజలు అది చేస్తున్నారు తప్ప ఎలాంటి అదే ఇలాంటి ఇలాంటి ఏం కాదు. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయ కోణం మన ఇప్పుడు కవి మన షర్మిలక్క గారికి ఎందుకు అంత ఇబ్బంది వచ్చిందంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం వల్ల అక్కడ సమస్య పరిష్కారం చేసే వాళ్ళు లేరు. ఇలా KCR గారు కూడా ఉన్నారు కాబట్టి మా నాన్నగారు ఉన్నప్పుడే నా సమస్యను ఏదైనా పరిష్కారం చేసుకోవాలనే ధ్యేయంతో ఇప్పుడే ముందు జాగ్రత్త కొద్దీ ఆమె ఆలోచనలకు వచ్చింది తప్పేసి అనుకుంటున్నాను.
ఇక్కడ kavitha గారు సారీ రాష్ట్ర రాజకీయాల్లో?
రాష్ట్ర రాజకీయాల్లో షర్మిల గారు ఏం చేసినప్పటికీ కూడా సరే, ఆమె పార్టీ పెట్టింది, పార్టీలో విలీనమైంది, తర్వాత తెలంగాణలో పెట్టింది, ఆంధ్రప్రదేశ్లో పెట్టింది, మళ్ళీ పోయి కాంగ్రెస్లో జాయిన్ అయింది, ఫెయిల్ అయింది. ఇప్పుడు ఆమె పోయి సరే ఒక సరే ఒక ముఖ్యమంత్రి స్థాయి క్యాండిడేట్ ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేదు, ఒక ఎంపీగా కూడా గెలవలేదు అంటే ఆమెకు ఎంత పలుకుబడిందో మీ అందరికీ కూడా అర్థమైంది. ఇలా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమైనా కూడా మనం ఇక్కడ సక్సెస్ కావాలంటే ఫస్ట్ చట్టసభలలో మనం ఒక సీటు గెలిస్తేనే మన వాయిస్ వినడం వల్లనే అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మన వాయిస్ వినబడితేనే ప్రజలు కూడా యాక్సెప్ట్ చేసి వదిలేస్తారు. మనం గతంలో చూసుకుంటే గిట్ట రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ అంటే ప్రజలందరూ నవ్వుతుండే, అరే టీఆర్ఎస్ అని చెప్పి నవ్వుతుండే. అలాంటి తెలంగాణ ఉద్యమం వచ్చి అప్పుడు ఉద్యమం తర్వాత కేసీఆర్ గారికి అరవై సీట్లు వచ్చినా గెలిచిన తర్వాత ఏదేమైనప్పటికీ ఊపు ఒక మూమెంట్ ఉంటేనే వస్తుంది తప్ప మనం అనుకున్నంత పార్టీ పెట్టంగానే గెలవాలంటే గిట్ట అందరు పార్టీలు పెట్టి అందరు ముఖ్యమంత్రులు అవుతారని చెప్పి అనుకుంటున్నా.
అన్న బిఆర్
మరి అలాంటి ఉద్యమ నేతను ఇప్పుడు kavitha గారు క్షోభ పెడుతుంది అనుకోవచ్చా? క- kavitha కానీ కేటీఆర్ కానీ?
శోభ ఏం పెడతలేరు. ఇప్పుడు తండ్రి గారు ఇప్పుడు మనకు భారతదేశంలో హిందూ చట్టం ప్రకారము తండ్రి సంపాదించిన ఆస్తులు కానీ తండ్రికి ఉన్నటువంటి ప్రతి దాంట్లో కూడా సరి సమానమైనటువంటి హక్కు కల్పించింది. డాడీ మా డాడీకి నువ్వు నువ్వు కొడుకు ఎంతనో నేను కూడా కూతురు కూడా అంతే కాబట్టి నాకు కూడా సరైనటువంటి రాజకీయ భవిష్యత్తు కూడా నాకు కూడా సరైనటువంటి ఇవ్వాలని చెప్పేసి ఆమె రాజకీయ భవిష్యత్తు కోసం ఇట్లా చేస్తుంది, సీఎం కావాలని దేంతో ఇట్లా చేస్తుందని చెప్పేసి అనుకుంటున్నాం.
బీఆర్ఎస్ పార్టీ అనేది బీజేపీతో పొత్తు, kavitha గారు కాంగ్రెస్లో పొత్తు కలుతున్నారని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి. మీ అభిప్రాయం ఏంటంటే బీఆర్ఎస్ అనేది పూర్తిగా అంతమైపోయి బీజేపీలో కలిసే ఛాన్స్ ఉందంటారా?
బీఆర్ఎస్ అంతమవుతుంది అని చెప్పేసి నేను అన్నాను. ఎందుకంటే గిట్ట ఏం లేనప్పుడే ఐదు మంది నలుగురు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడే అంత పెద్ద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరితో కొట్లాడి చేసి ఇవాళ పార్టీని గెలిపించుకొని బలోపేతం చేసి ఒక రాష్ట్రాన్ని సాధించుకొని రాష్ట్రంలో పది సంవత్సరాలు తెలంగాణను అభివృద్ధి చేసి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను అభివృద్ధి చేసినటువంటి ఘనత కేసీఆర్ గారికి ఉంది. కాబట్టి ఒకసారి అధికారం పోతేనే పార్టీ పోతుందని అనుకోవడం మూర్ఖత్వం. ఇప్పుడు ఇలా చూసుకుంటే మనం గ్రామ స్థాయిలో చూసుకుంటే గిట్ట ప్రతి గ్రామంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మంచిగా ఉండే, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా ఉండే అని చెప్పేసి ఇలా రైతాంగం కానీ ప్రజలు కానీ అందరూ అంటున్నారు.
అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పరిపాలన బాగోలేదని అంటారా? kavitha గారు అందుకే ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి విడిపోతున్నారా?
kavitha గారు తప్పిదారున పోయి కూడా కాంగ్రెస్లో పోయినామనుకో అక్క నీకు డిపాజిట్ కూడా రాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి గ్రామ స్థాయిలలో పోతే ఎంపీటీసీ సర్పంచ్లు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా రిజల్ట్ రాదు. అటు అనవసరమైన నిర్ణయాలు కాకుండా మీ డాడీ గారితో మీ అన్న మీ నా మీ అన్నతోని కలిసికట్టిన పని చేసుకొని తెలంగాణ ప్రజల కోసం నిరంతరం ప్రజా సమస్యలపైన ప్రతిపక్షాలు ఉన్నారు కాబట్టి పోరాడుతుంటే గిట్ట మీకు మళ్ళీ అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నా.
ఇప్పుడు kavitha దయ్యాలు ఉన్నారు కేసీఆర్ పక్కన అన్నది, దాన్ని ఎవరు అనుకోవచ్చు?
వందకు వంద పర్సెంట్ దయ్యాలు ఉన్నారనేవి అలాని కాదు.
కేటీఆర్ ఏనా అన్నది?
అప్పట్లో కూడా రమ్యారావు గారు ఉండే, కేసీఆర్ గారి అన్న కేసీఆర్ గారి అన్న కూతురు కూడా రమ్యారావు గారు కూడా అన్నారు, శకుని ఉండే పక్క పంటి శకుని ఉన్నాడని చెప్పేసి అని మాట్లాడారు, వీరేమో దయ్యాలు ఉన్నారని మాట్లాడారు. ఏదేమైనా కూడా ఆ కుటుంబంలో ఆడబిడ్డలకు సరైనటువంటి న్యాయం జరుగుతలేదని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకైనా ఏదైనా కూడా ఎందుకంటే తండ్రి గారు పెట్టినటువంటి పార్టీలో సరి అందరికీ సమాన హక్కు ఉంటుంది, అందరికీ సమానంగా నడవాలని చెప్పేసి ఆమె ఉద్దేశంపూర్వకంగా మాట్లాడింది. ఏదేమైనప్పటికీ కూడా పార్టీని బలోపేతం చేసుకోవాలి. వీళ్ళు ఇక్కడ మాట్లాడడానికి లేరు, నేను మాట్లాడాలనుకున్నా డాడీ నాకు రాష్ట్ర అధ్యక్షురాలు పదవి నాకు ఇవ్వండి, మీలా మీలాగానే నేను ప్రజల్ని కొట్లాడి ప్రశ్నిస్తా అని చెప్పేసి ఆమె ఉద్దేశపూర్వకంగా రాసిన లెటర్.
ఇప్పుడు అప్పుడు ఆమె చేసిన లిక్కర్ స్కామ్ వల్లనే కేసీఆర్ ఓడిపోయిండు అనడం కరెక్టా కాదా?
వందకు వంద పర్సెంట్ ఒక విషయం చెప్తున్నా నేను ఒక ప్రజలకు, kavitha చేసింది లిక్కర్ స్కామ్ గానే కాదు, గవర్నమెంటే పర్మిషన్ ఇచ్చిందండి. ఢిల్లీ గవర్నమెంట్ ఏమని పర్
స్కామ్ కాకపోతే ఆరు నెలలు జైలు ఎందుకు ఉంది బ్రదర్?
అది ఇంకా రాజకీయ కుట్ర కోణాలతో, ఇప్పుడు రాజకీయ కుట్రాలతో ఎంతో మందిని జైలు వేస్తుర్రు. సరే, ఏదేమైనప్పుడు ఒక మాట చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం మనము. గవర్నమెంటే పర్మిషన్ ఇచ్చింది, మీరు మీరు సేల్ చేసుకోరని గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినప్పుడు నువ్వేం చేస్తారు? స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినప్పుడు ఎవరైనా బిజినెస్ చేస్తారు. బిజినెస్ చేసే వాళ్ళ ఎజెండా ఏంటండి? ఎక్కువ లాభాలు రాబట్టుకోవడమే ఎజెండా ఉంటుంది ఎవరికైనా కూడా. అది ఎవరైనా, నేనైనా ఎవరైనా మీరైనా కూడా, ఎప్పటి ఏదేమైనప్పటికీ కూడా లిక్కర్ స్కామ్లో గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఈ ఒక్కటి జైలుకు పోతే స్కామ్ అయినట్టు, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి సీఎం కానీ జైలుకు పోయారు కాబట్టి మేము తప్పు చేసినట్టు కాదని నా ఉద్దేశం అనుకుంటున్నా. ఎందుకంటే గవర్నమెంట్ పర్మిషన్ అప్పుడు ఎవరైనా అయినా చేసుకోవచ్చు, అది కామన్ అది.
సో ఇప్పుడు కేటీఆర్ హరీష్ రావును కూడా కొంచెం తగ్గిస్తున్నట్లు కనిపించే టైంలో ఇప్పుడు kavitha గారి ఇష్యూ బయటకు వచ్చింది. అసలు ఏం జరుగుతుంది ఫ్యామిలీ?
హరీష్ రావు గారు అనే వ్యక్తి ఎప్పటికీ కూడా బాహుబలిలా కట్టప్ప అయితే ఏ విధంగా ఉంటాడో టీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి హరీష్ రావు గారు అట్లుంటారు. ఇలా కే హరీష్ రావు అనే వ్యక్తికి ఇలా ఒక సాధారణ కుటుంబం నుంచి ఒక టీ వాళ్ళ నాన్న ఒక టీచర్ స్థాయి నుంచి నాలుగు రెండు వేల నాలుగులో కేసీఆర్ గారు కరీంనగర్ పార్లమెంటు సిద్దిపేట ఎమ్మెల్యే గెలిస్తే నాకు మొట్టమొదటి నుంచి నాకు ఎవరు లేనప్పటి నుంచి నా అల్లుడు నా ఎంబడున్నాడు, మా మామ అని చెప్పి నా అల్లుడు నా ఎంబడున్నాడు అని చెప్పేసి ఇలా మామని గెలిపించుకోవడానికి తెలంగాణ ఉద్యమంలో కానీ ప్రతి చోట ఏ మీటింగ్ అయినా ఏ ప్రోగ్రామ్ అయినా కూడా మామగారు ఉన్నా లేకున్నా కూడా కంపల్సరీ ఆయన ఉండి పార్టీని బలోపేతం చేసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇలా గవర్నమెంట్కి తీసుకొచ్చిన ఘనత హరీష్ రావు గారిది కాబట్టి కంపల్సరీ ఆయన ఒక్కటే చెప్పిండు, మా మామయ్య ఏదంటే అదే అని చెప్పి చెప్పిండు. అందుకే మా అల్లుడు సరైనటువంటి లీడరు, ప్రజల పక్షాన ఉండేటోడని బై ఎలక్షన్లో కూడా రాజశేఖర్ రెడ్డి గారితో మాట్లాడి ఎమ్మెల్యే గెలిపించి మొట్టమొదటి మంత్రికి ఇప్పించారంటే హరీష్ రావు గారు పనితీరు ఉంటేనే ఇస్తారు. ఎందుకంటే కేసీఆర్ గారు కూడా అనేకమైనటువంటి ఒక మంచి మేధావి. ఎన్టీ రామారావు గారు ఆ రోజులు అన్నారు కేసీఆర్ నువ్వు ఎప్పటికైనా తెలంగాణ ప్రాంతంలో మంచి లీడర్ అవుతావు అని చెప్పిన కనుతుంది. కాబట్టి హరీష్ రావు గారికి ఎలాంటి తగ్గలే, హరీష్ రావు గారు సీఎం అయ్యే అవకాశం ఆయనకు లేదు, నేను గాను అని చెప్తున్నాడు ఆయన. ఏదేమైనా మా మామగారి కోసం మా మామ ఏది చెప్తే మా మేనమామ ఏది చెప్తే అదే అని చెప్పేసి ఆయన అంటున్నారు కాబట్టి ఆయనకు ఎలాంటి తగ్గలేదు. అదే విషయం నిన్న కూడా పోయి ఫామ్ హౌస్లో కలిసి మీటింగ్ పెట్టి మాట్లాడొచ్చారు.
సో ఇప్పుడు ఏదైతే కాళేశ్వరం విషయంలో నోటీసులు అందినాయి, దానికి వీళ్ళు అటెండ్ కాబోతున్నారు. ఒకవేళ కేసీఆర్ కరెక్ట్గా వివరణ ఇవ్వకపోతే అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా? ఉంటే ఒకవేళ అరెస్ట్ అయితే ఎట్లుంటుంది?
ఒక్కటి కాంగ్రెస్ గవర్నమెంట్కు చిత్తశుద్ధి ఉంటే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు పైన జాతీయ హోదా తీసుకురండి, మీ ఎంపీలతో కొట్లాడి జాతీయ హోదా కోసం మాట్లాడండి తప్ప కఠినోని మీద కేసులు పెడతా ఎన్ని లక్షల ఎకరాలకు ఇచ్చిండండి నీళ్లు. ఇవాళ చూసుకుంటే కూడా కరీంనగర్ జిల్లా కానీ తర్వాత అదే సిద్దిపేట కానీ ఇటు సైడు ఈ ప్రాంతాలలో నీళ్ళకు అనేకమైనటువంటి ఇబ్బంది ఉంటే కూడా మన తెలంగాణ ప్రాంతంలో ఒకటే వానకాలం పంట ఒకటే ఉంటుండే. కానీ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తర్వాత రెండు పంటలు ఇలా టీఆర్ఎస్ గవర్నమెంట్లో వాటర్ మాత్రం మంచి చేసి ప్రజలకి నీళ్లు మాత్రం సౌకర్యంగా ఇచ్చారు కాబట్టి కంపల్సరీ దేశంలో రికార్డు స్థాయి అయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన కేసీఆర్ పైన అలాంటి కేసులు వీసులు పెడితే గిట్ట గవర్నమెంట్ వీళ్ళదే కుప్ప కూలిపోతుందని చెప్పి తెలియజేస్తున్నా. ఏదేమైనప్పటికీ కూడా ఆ ఎవరైతే వీళ్ళు ఎలిగేషన్స్ చేస్తున్నారో వాళ్ళు జాతీయ హోదా తీసుకురండి కాళేశ్వరం ప్రాజెక్టుకు, అప్పుడు మీరు మీరు దమ్మున్న లీడర్లు అని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిన నువ్వు తీసుకుపోయి జైలు వేస్తామంటే సరికాదు. కేసీఆర్ని కంటే మీరు కేసు పెట్టి జైలు వేస్తే మీరు రాష్ట్ర ప్రభుత్వం బట్టే కూలిపోతుంది. నెక్స్ట్ నూట పంతొమ్మిది సీట్లకు నువ్వు వంద సీట్లు ఆలే కొడతారు అడిగి అనవసరంగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా పండుకున్న తీసుకుపోయి జైలు వేసిర్రు, గెలిచిర్రు. ఇక్కడ కూడా కేసీఆర్ గారిని ఫామ్ సైలెంట్ అయిన వ్యక్తిని తీసుకపోతే కూడా మీ గవర్నమెంట్ పోవడం ఖాయం, టీఆర్ఎస్ గవర్నమెంట్ రావడం కష్టం.